నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ న్యాయ మంత్రిత్వ శాఖ కొత్త ఉత్తర్వులను జారీ చేసింది. అలాగే కొత్త రూల్ను తీసుకుని వచ్చింది. వివరాల్లోకి వెళితే న్యాయ మంత్రిత్వ శాఖ అధికారిక పనివేళలు మరియు హాజరు విధానాలను వివరిస్తూ మంత్రిత్వ శాఖ ఒక ఉత్తర్వును జారీ చేసింది. మంత్రిత్వ శాఖలోని అన్ని రంగాలకు దాని యొక్క సాధారణ విభాగాలు, అనుబంధ పరిపాలన మరియు ఇతర విభాగాలతో సహా అధికారిక పనివేళలు ఆదివారం నుంచి గురువారం వరకు ప్రతిరోజు ఏడు గంటలు ఉంటుందని చెప్పేసి ఈ ఉత్తర్వులో పేర్కొంది. ఉద్యోగులు ఉదయం ఏడు గంటల నుంచి ఉదయం ఎనిమిది గంటల మధ్య ఎప్పుడైనా సరే కార్యాలయాలకు చేరుకోవచ్చని చెప్పేసి చట్టబద్ధంగా తప్పనిసరి గ్రేస్ పీరియడ్ను ప్రభావితం చేయకుండా వారి రాక సమయం ఆధారంగా ఏడు గంటల పనిని పూర్తి చేసిన తర్వాత మాత్రమే వాళ్ళు తమ ఇళ్లకు బయలుదేరి వెళ్ళవచ్చని చెప్పేసి, ఏదైనా చట్టపరమైన కారణం వల్ల తగ్గించబడిన పనివేళలకు లోబడి ఉన్న ఉద్యోగులు మరియు చెల్లించని గైర్హాజరీ వ్యవస్థ కింద ఉన్న వారికి ఈ ఉత్తర్వు మినహాయింపు ఇస్తూ ఉందని చెప్పేసి, ఉద్యోగులు రాకపోకల గురించి సమయాలు ప్రత్యేక నిబంధనల ప్రకారం నిర్ణయించబడతాయి. గ్రేస్ పీరియడ్లను లెక్కించడానికి నియమాలను కూడా ఇది స్పష్టం చేస్తూ ఉందని చెప్పేసి తెలపడం జరిగింది. సేవా కేంద్రాలలో అధికారిక పని గంటలు ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఏడు గంటలుగా నిర్ణయించబడ్డాయని చెప్పేసి, చట్టపరమైన నిబంధనల ప్రకారం పనిదినం ప్రారంభంలో మరియు ముగింపులో గ్రేస్ పీరియడ్ అనేది ఉంటుందని చెప్పేసి, అంటే చాలా మంది మనం చూసుకుంటే ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఏడు గంటలు తప్పనిసరిగా పనిచేయాల్సి ఉంటుంది. గ్రేస్ పీరియడ్ ఉంటుంది కాబట్టి ఒక గంట గ్రేస్ పీరియడ్ అయితే ఉంటుందన్నమాట. ఉదయం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల లోపు వాళ్ళైతే ఆఫీసులకు హాజరు కావాల్సి ఉంటుంది. అలాగే వెళ్ళేటప్పుడు కూడా ఒక గంట గ్రేస్ పీరియడ్ ఉంటుంది కాబట్టి దాన్ని అయితే దాని ప్రకారం అయితే వీళ్ళు ఇంటికి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. ప్రస్తుతం మనం చూసుకుంటే కానీ కొత్త పని వేళలు కువైట్లో అమల్లోకి వచ్చాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.